ఆమె ఓ పోలీస్ కమాండో. ప్రజలకు రక్షణ కల్పించే అత్యుత్తమ ఉద్యోగం ఆమెది. కానీ ఆవిడకే రక్షణ లేకుండా పోయింది. సొంత భర్తే అదనపు కట్నం కోసం ఆమెను డంబెల్తో కొట్టి చంపేశాడు. పైగా నీ అక్కను చంపుతున్నాను అని చెప్పి వాళ్ళ తమ్ముడికే ఫోన్ చేసి చెప్పాడంటే అతడు ఎంతకు తెగించాడో అర్థం చేసుకోవచ్చు. పాపం ఆమె 4 నెలల గర్భిణిగా ఉందని కూడా చూడలేదు. ఈ దారుణ సంఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. బంధువులు తెలిపిన వివరాల ప్రకారం Kajal Chaudhary, Ankur చౌదరికి 2023లో వివాహమైంది. Ankur Chaudhary రక్షణ శాఖలో క్లర్క్గా పనిచేస్తుండగా Kajal Chaudhary ఢిల్లీ పోలీస్ విభాగమైన స్క్వాట్లో కమాండోగా పనిచేస్తుంది. పెళ్లైనప్పటి నుంచి అదనపు వరకట్నం కోసం కాజల్కు వేధింపులు మొదలయ్యాయి. పెళ్లి సమయంలో బుల్లెట్ బైకు, నగలు, నగదు ఇచ్చినప్పటికీ అంకుర్ కుటుంబం సంతృప్తి చెందలేదు. దీంతో ఇరువురి మధ్య ఆర్థిక వివాదాలు, తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలోనే జనవరి 22వ తేదీన అంకుర్ ఒక డంబెల్తో కాజల్ తలపైన బలంగా కొట్టాడు. దీంతో ఆమెకు తీవ్ర రక్తస్రావం కావడంతో ఆసుపత్రికి తరలించారు. అలా 5 రోజుల పాటు మృత్యువుతో పోరాడిన కాజల్ జనవరి 27న Ghaziabad లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కన్నుమూశారు. చనిపోయే సమయంలో ఆమె 4 నెలల గర్భిణీ కావడం గమనార్హం. అయితే హత్య చేస్తున్న సమయంలో కాజల్ బ్రదర్ నిఖిల్ కు ఫోన్ చేసి, ఈ కాల్ రికార్డ్ చేసుకో, నేను నీ అక్కను చంపేస్తున్నాను అని అరిచాడు. నిఖిల్ కూడా పోలీస్ కానిస్టేబుల్ కావడం గమనార్హం. కానీ ఫోన్లో తన సోదరి అరుపులను వింటూ నిస్సహాయంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత అంకుర్ కాల్ చేసి మీ అక్క ఆసుపత్రిలో ఉందని, వెళ్ళి చూసుకో అని చెప్పాడు. అలా కాజల్ మృత్యువుతో 5 రోజులు పోరాడి మరణించింది. ప్రస్తుతం నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నాడు. పోలీస్ కమాండోగా పనిచేస్తున్న మహిళకే ఇంట్లో రక్షణ లేకపోతే సమాజంలో మహిళల పరిస్థితి ఏంటని అంతా ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపైన విచారణ జరిపి నిందితుడికి కఠిన శిక్ష పడాలని సామాజిక కార్యకర్తలు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.